Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇద్దండి, ఇది చికెన్ ఫ్రై అండి. మీకు అంతకుముందు వీడియోలో పెట్టాను కాబట్టి ఇప్పుడు చూపించట్లేదండి.
చేసేటప్పుడు
చూడని వాళ్ళు ఉంటే నా వీడియోలలో చూడండి. ఇద్దండి, ఇది పక్కన తీసి పెట్టుకుంటున్నాను. నేను ఒకే బాండలు వాడుతుంటానని మీరు అనుకోవచ్చు.
నాకైతే
మెయిడైతే లేడండి, అందుకని నేను ఇలా గిన్నెలు పొదుపుగా వాడుకుంటానండి. మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చిందా అండి? మీకు నచ్చితే నాకు కామెంట్లు తెలపండి.
మా ఇంటికాడికి ఈ చేపలు అమ్మొస్తే తీసుకున్నామండి. కొరమేను చేపలు చిన్నవండి ఇవి. ఈ చేపలు అందుకనే ముక్కలు చిన్నవిగా వచ్చాయండి. ఈ చేపలు కేజీ చేపలండి. ఈ మోతాదులో చింతపండు వేస్తున్నాను. ఇదిగోండి, చింతపండుని ఉడకబెట్టుకుంటాను. ఇలా ఉడకబెట్టుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి.
3 స్పూన్లు ధనియాలు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం ఏగాలండి. ఇవి ఏగిన తర్వాత
ముక్కాలు స్పూను జీలకర్ర వేసుకోవాలి. అర స్పూను మెంతులు వేసుకోవాలి. అర స్పూను ఆవాలు వేసుకోవాలి.
ఈ ప్రకారం వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి మసాలా పౌడర్. ఇదే చేపల పులుసుకి భలే టేస్ట్ అండి. నెల్లూరు చేపల పులుసుకి ఈ ప్రకారమే మసాలాలు వేస్తారండి ఈ కొలతల్లో. అందుకేనండి నెల్లూరు చేపల పులుసుకి అంత ఫేమస్.
ఆవాలు చిటపటలాడి ఆగిన తర్వాత ఆఫ్ చేసేయాలండి. ఇద్దండి, ఒక మామిడికాయ తీసుకుంటున్నాను, 3 టమోటాలు తీసుకుంటున్నాను, 2 ఎర్రగడ్డలు తీసుకుంటాను.
1 కేజీ చేపలకు బాగా ఉడికిన ఈ చింతపండును గుజ్జు తీసి వడగట్టుకోవటమేనండి. నూనె మాత్రం చేపల కూరలో ఎక్కువ ఉండాలండి. నేను పెద్ద గంటి కాబట్టి 5 గంటలు తీసుకుంటున్నాను. మోతాదుని బట్టి మీరు వేసుకోండి. తర్వాత ఆవాలు వేయాలండి. నూనె కాగిన తర్వాత ఎర్రగడ్డలు వేయాలండి.
ఎర్రగడ్డలు బాగా ఎరుపొచ్చేదాకా వేగాలండి.
ఏమేంటి ప్రతిదీ బాగా వేగాలంటుంది అని మీరు అనుకోవచ్చండి. బాగా వేగితేనే కూరలు టేస్ట్గా ఉంటాయండి. మీరు పెద్దోళ్ళు ఎప్పుడైనా కూరలు చేసినప్పుడు చూసారా, వాళ్ళు ఎప్పుడు బాగా వేయించుతారండి. అందుకని వాళ్ళు కూరలు అంత టేస్ట్గా ఉంటాయి.
అలాగే
టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి కూడా నూనె తేలేదాకా వేగాలండి. 1 స్పూను ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే ఉప్పు తక్కువైనా మరలా పులుసులో వేసుకోవచ్చు అని నేను 1 స్పూను చేపల కూరలో ఉప్పు ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే చింతపండు పులుపు కాబట్టి. ఇదండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం మోతాదుగా ఎక్కువ వేసుకోవాలండి. చేపల కూరలో కరివేపాకు పడితేనే ఎక్కువ బాగుంటుందండి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి ఇలా ఏం చేశాను బాగా చూడండి. ఇదిగో ఇట్లాగా రావాలండి. ఇలాగొచ్చిన తర్వాత మనం బాగా పిసికి పెట్టుకున్న చింతపండు పోయాలండి, చిక్కగా పోయాలండి. చేపల పులుసులో మాత్రం చింతపండు నీళ్ళ నీళ్ళగా పోయినే పోయకూడదండి. అలా పోస్తే నీసు వాసన వస్తుంది, చేప టేస్ట్ కూడా అసలు ఉండదండి. ఎప్పుడు అలా పోయినే పోయకూడదండి. చూసారా ఈ గుజ్జు ఎంత చిక్కగుందో కదా, ఇలాగే ఉండాలండి చేపల పులుసుకు మాత్రం. ఇంకా నీళ్ళనే మాటే పోయకూడదండి, ఇలాగే ఉండాలి. ఇప్పుడు మనం చేపలు వేసినప్పుడు చేపల్లో నీరు ఉంటుందండి ఖచ్చితంగా. ఇదో ఉప్పు తక్కువైతే కొంచెం వేసుకుంటున్నానండి. అయితే టమాటాలు వేయించేటప్పుడు వేయాలండి, కారం అయితే ఇప్పుడు వేసుకోవాలండి. ఇదో 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. కొంచెం ఊరికనే అలా ఏం చేసేసి ఇంకా చేపలు వేసుకోవాలండి వీటిల్లో.
చూసారా, కారం వేసిన తర్వాత చిక్కగా కలర్ఫుల్గా ఉంది కదా. ఆ తర్వాత చేపలు వేసుకోవాలి. చేపల్లో నీళ్లు ఉంటాయని చెప్పాను కదా, అందుకని ఆ నీళ్లు గ్రేవీలో దిగి పలసగా అవుతుందండి. మనం ఇంకా నీళ్లు పోసినప్పుడు ఈ గ్రేవీ పలసగా అయిపోయి బాగుండదండి. ఇప్పుడు చూడండి మీరు,
నేను ఒక్క చుక్క కూడా నీళ్లు పోయిను. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి గ్రేవీ ఎంత అయింది ఏమని.
ఇదండి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఆ గ్రేవీనంతా ఒకసారి మొత్తం చేపల మీదంతా పోసేసి ఇలా చేసేస్తున్నానండి. ఇలా ముక్కలంతా పోసేసిన తర్వాత మనం మూత పెట్టుకోవాలంటే, ఎందుకంటే ఈ ముక్కలకి అంత బాగా పట్టేదానికండి ఈ పులుసు అంతా. అదిగో మూత పెట్టేసుకోవాలండి. ఇంకా మూత పెట్టిన తరువాత ఈ జోలికి పోనే కూడదండి 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత చూడండి,
ఇదో చూసారా, నీళ్ళు మనం పోయలేదు కదండి. చూడండి గ్రేవీ ఇంకా ఎక్కువ వచ్చింది కదండి. అదండి.
చేసి పెట్టుకున్న మసాలాను అర స్పూన్ మాత్రమే పైనంతా చల్లేస్తున్నానండి. ఎందుకంటే పైన చేపని మళ్ళా కిందకు తిప్పితే మనం చల్లిన మసాలా కింది భాగంలో ఉన్న చేపకు పడుతుందని అండి. ఇలా తిప్పినప్పుడు అండి అంతా తిప్పిన తర్వాత అన్ని తర్వాత ఒకసారి ఇలా తిప్పాలండి. ఇలా తిప్పితే మసాలా అంతా బాగా స్ప్రెడ్ అవుతుందండి.
చేపల క్రింద భాగం.
తరువాత పై పక్క చేపకు అర స్పూన్ చల్లాలండి. మరలా ఈ కూరను స్ప్రెడ్ చేసేదానికి బాండలు తిప్పాలండి. గెంటితో తిప్పకూడదండి. గెంటితో తిప్పితే చేప చెదిరిపోతుందండి. అందుకని ఇలా స్ప్రెడ్ చేయాలి.
మామిడి దబ్బులు వేసుకోవాలండి. తరువాత మూత పెట్టేసి 10 నిమిషాలు మరలా ఉడకాలండి. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇదిగో అండి, ఇలా ఉడికిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. నేను చెప్పాను కదండి, మనం ఇంకా నీళ్ళు పోయకూడదని. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటం అండి. చేప చూసారా, చేప ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, ముక్క చెదరకుండా. సరేనండి, ఇక ఉంటానండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.